Right, thank you. Next.
Next అండి, సీఎం వర్సెస్ సీనియర్ మంత్రులు, క్యాబినెట్లో కాళేశ్వరం కలకలం. రేపు
ఇప్పుడు కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్లో చాలా చక్కగా కమిషన్ ఏం చెప్పిందంటే, ఇంజనీర్ల మీద, అట్లాగే రిటైర్డ్ ఇంజనీర్ల మీద, వీళ్ళందరి మీద, ఎల్ఎన్టీ మీద చర్యలు తీసుకుందాం అనేటువంటిది రిపోర్ట్ చేసింది.
యా
అసలు ఈ కాళేశ్వరం ప్రాజెక్టుకే చీఫ్ ఇంజనీర్ అని చెప్పినటువంటి వాళ్ళని ఎందుకు వదిలేయాలి? ఇదొక అంశం. అసలు దీన్ని మొత్తం దీంట్లో అవినీతి జరిగిందన్నప్పుడు దీనికి పార్ట్ ఎవరైతే నాయకులు పాత్ర దాంట్లో ఆ రోజు ఉన్నటువంటి వాళ్ళ పాత్రని ఎందుకు రాంగ్ ట్రాక్, సైడ్ ట్రాక్ చేస్తున్నారో తెలియట్లా.
ఎస్
ఇంకొకటి, సిబిఐ ఎంక్వైరీ జరగాలని దీని మీద ఒక డిమాండ్ ఉంది కాళేశ్వరం ప్రాజెక్టు మీద. కేసీఆర్ గారి ప్రభుత్వంలో సిబిఐ రావటానికి ఎంట్రీ లేదని చెప్పని ఒక తీర్మానం చేసింది.
ఆ రోజున ఎస్
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం నిజంగా దీని మీద చిత్తశుద్ధి ఉండి దీని మీద అరెస్టులు చేయించాలని అనుకుంటే, ఈ ప్రాజెక్టులో చేసినటువంటి అవినీతి పరుల మీద చర్యలు తీసుకోవాలనుకుంటే సిబిఐ ఎంక్వైరీని అలౌ చేయాల్సింది.
ఎలో చేయాలి,
కానీ ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మేము సిబిఐ ఎంక్వైరీని అలౌ చేయము, గత ప్రభుత్వం అలౌ చేయలేదు కాబట్టి మేము కూడా అలౌ చేయమని చెప్పని వాళ్ళు ఆపేశారు కాబట్టి మేము కూడా ఆపేస్తున్నాం అన్నారు.
మేము ఎలో చేయం.
నువ్వేమన్నా చర్యలు తీసుకోవు ఇంతవరకు, నువ్వేమన్నా దీని మీద యాక్షన్లోకి వెళ్ళరు, దీని మీద అరెస్టులు జరగవు, దీంట్లో జరిగిన స్కామ్ లక్ష కోట్ల స్కామ్ అని చెప్పని అధికారంలోకి వచ్చి లక్ష కోట్ల స్కామ్ను బయటకు తీసి దీంట్లో దోపిడీ జరిగిందని బయటికి చెప్పరు, మాట్లాడరు. మళ్ళీ సిబిఐ ఎంక్వైరీ రాకుండా దాన్ని ఆపుతారు. వాళ్ళు నయం అనిపిస్తున్నారా వీళ్ళకంటే అనే ప్రజ అనే చర్చ ప్రజల్లో ఇప్పుడు మొదలైంది.
యా
ఇది కదా దుర్మార్గం. నువ్వు చెప్పింది ఏంటి, నువ్వు ఇప్పుడు చేస్తుంది ఏంటి, ఈ ప్రభుత్వం చెప్పింది ఏంది, ఈ ప్రభుత్వం చేస్తుంది ఏంది, ఇది కదా ప్రశ్న. ఇది ఎక్కడ అన్యాయం అండి బాబు?
శ్రీకాంత్.
శ్రీకాంత్ శ్రీకాంత్ ఏంటి మొత్తం కాళేశ్వరం రిపోర్టులో ఇప్పుడు ఎవరెవరి మీద చర్యలు ఉండబోతున్నాయి?
సార్
రాజకీయ నాయకుల మినహా అందరి మీద ఉండబోతున్నాయా?
సార్ మనకు విజిలెన్స్ ఏదైతే రిపోర్ట్, విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఇటు ప్రభుత్వానికి సంబంధించిన రిపోర్టు మహాన్యూస్కు ఎక్స్క్లూజివ్గా వచ్చింది సార్. దీనిలో కీలకంగా గతంలో పనిచేసినటువంటి ఈఎన్సీలు, సిఈలు, ఎవరైతే ఎస్సీలు ప్రస్తుతం కూడా సిఈలుగా ఎస్సీలుగా పనిచేస్తున్నారు సార్, వారి మీద కఠిన అంటే క్రిమినల్ చర్యలు తీసుకోవాలి. పదిహేడు మంది పేర్లు పొందుపరిచారు, వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని అందులో పేర్కొన్నారు. అంటే విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ అక్కడ ఏదైతే ఫీల్డ్కి వెళ్ళినప్పుడు అవన్నీ గుర్తించారు. అక్కడ ఏఈడబ్ల్యూలను ఏర్పాటు చేశారు, ఇవన్నీ ఏర్పాటు చేశారు. అయితే కాళేశ్వరం కమిషన్ విచారణకు వచ్చినప్పుడు వీళ్ళంతా ఈ ఇంజనీర్లు కానీ ఇటు అధికారులను కానీ క్రాస్ ఎగ్జామినేషన్ చేసినప్పుడు వారంతా గత ప్రభుత్వ పెద్దలు చెప్తే చేశామని చెప్పి ఇటు కాళేశ్వరం కమిషన్ ముందు చెప్పారు సార్. విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఇటు ప్రభుత్వానికి ఇచ్చిన నివేదికలో ఇక్కడ ఖచ్చితంగా ఇంజనీర్ల తప్పిదం ఉందని చెప్పి ఈ నివేదికలకు పొందు పొందుపరిచారు. అదేవిధంగా ఎన్డీఎస్సీ ఇటీవల ఇచ్చిన రిపోర్ట్లో కూడా అది ఇటు ఇంజనీర్ల నిర్లక్ష్యం ఖచ్చితంగా ఉందని చెప్పారు. ఎందుకంటే ఆ రిపోర్ట్లో పొలిటికల్ లీడర్లకు సంబంధించి మెన్షన్ చేయలేదు. ఎందుకంటే అక్కడ జరిగిన అది ఏదైతే ఫీల్డ్లో జరిగినటువంటి విచారణలో ఇంజనీర్ల లోపం ఉందనేది ఇక్కడ మెయిన్గా వచ్చింది. కానీ కాళేశ్వరం కమిషన్ ఇక్కడ విచారణ చేస్తున్న నేపథ్యంలో క్రాస్ ఎగ్జామినేషన్లో వారు ఎందుకు ఇలా చేయాల్సి వచ్చిందంటే ప్రభుత్వ పెద్దలు అనేది తీసుకొచ్చారు సార్. ఇప్పుడు ఎన్డీఎస్ఏ రిపోర్టు ఇటు కాళేశ్వరం తర్వాత ఇటు ప్రభుత్వం దగ్గరకు వచ్చిన రిపోర్ట్ల మీద క్యాబినెట్
అంటే పాపం కాళేశ్వరం కమిషను కాళేశ్వరం కమిషను అధికారులను ఒక్కరిని పట్టుకోవటానికి వచ్చినట్టుంది, పాపం రాజకీయ నాయకులను పట్టుకోవటానికి వచ్చినట్లేదు.
సార్
అప్పుడున్నటువంటి కాంట్రాక్టర్లు పాపం అప్పుడు వాళ్ళని బాగా చూసుకున్నారు, ఇప్పుడు వాళ్ళని కూడా బాగా చూసుకుంటున్నారు అనే దాంతో అప్పుడు ఇప్పుడు న్యాయం జరిగింది కాబట్టి పాపం వాళ్ళ వరకు వదిలేసి పాపం వీళ్ళ వరకు వీళ్ళ మీద పడ్డారు. వీళ్ళదంతా టెన్ పర్సెంట్ ఎవరిది? అధికారులది.
అధికారులది
అధికారులది ప్రాజెక్టులో కరప్షన్లో, అంటే మొత్తం ప్రాజెక్టులో ట్వంటీ పర్సెంట్ కరప్షన్ జరిగితే ఆ ట్వంటీ పర్సెంట్లో వీళ్ళ పాత్ర వచ్చేటప్పటికి త్రీ పర్సెంట్ ఉండిద్ది.
ఇంజనీర్స్. ఎస్,
సెవెంటీన్ పర్సెంట్ రాజకీయ నాయకులు పంచుకుంటారు. లేదా టెన్ పర్సెంట్ అనుకుంటే టెన్ పర్సెంట్లో two percent officers, eight percent political system.
ఈ two percent, eight percent political. Yes,
ఇది అది అది అవునన్నా కాదన్నా ఇది కాంట్రాక్టర్లందరికీ తెలుసు, రాజకీయ నాయకులకి తెలుసు, మీడియా వాళ్ళకి తెలుసు, ప్రజలకి తెలుసు, అందరికీ తెలుసు.
yeah
మళ్ళీ దీని గురించి మళ్ళీ అలా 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 అని
రేపు ఐదో తారీఖు అయితే పదకొండో తారీఖుకి ఆయన
సరే ఏదన్నా కానీ ఇప్పుడు మరి కాళేశ్వరం కమిషన్ ఇచ్చినటువంటి దాని ప్రకారంగా ఇప్పుడు వీళ్ళందరి మీద చర్యలు తీసుకోబోతున్నారు అయితే అంతేనంటావా?
కమిషన్ సార్ లేదు సార్, కాళేశ్వరం కమిషన్ గారు జూలై ముప్పై ఒకటి వరకు ఉంది. మనకు వచ్చింది విజిలెన్స్ రిపోర్ట్ సార్. ఆ vigilance రిపోర్ట్లో ఇది మెన్షన్ చేశారు సార్, అధికారుల పేరు.
Vigilance commission,
విజిలెన్స్ ఇప్పుడు ఈ రిపోర్ట్లో పదిహేడు మంది పైన క్రిమినల్ చర్యలు తీసుకోవాలన్నారు.
vigilance commission
ముప్పై మూడు మంది పైన ముప్పై మూడు మంది పైన ఇది వారి పెనాల్టీ వేయాలని చెప్పారు. ఏడుగురు అధికారులు మాజీ ఏఎన్సీలు ఉన్నారు సార్ కీలకంగా వీరందరూ సార్. మనం ఒకటి ఇటీవల గమనిస్తే గజ్వేల్ ఈఎన్సీ హరిరాము దొరికారు సార్. ఏసీబీ ట్రాప్ చేసింది, ఏసీబీ దాడులు చేసింది. నిర్వహించినప్పుడు ఐదు వందల కోట్ల అక్రమ ఆయన దగ్గర గుర్తించారు. ఈ ఇవాళ సార్ ఇక్కడ ఈరోజు జరిగినటువంటి సిఈ ఏదైతే ధర్మ ఉన్నారో ఇవాళ ఆయనను ఇటు అటు హెడ్ ఆఫీస్కి అటాచ్ చేస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఇటీవల హైడ్రా కూల్చిన భవనాలు ఏవైతే ఉన్నాయో ఆయన సంగారెడ్డి సీఈగా ఉన్నారు సార్ ప్రస్తుతం. ఆయన ఈరోజు అటాచ్ చేశారు హెడ్ ఆఫీస్కి. ఆయన మీద తదుపరి చర్యలు తీసుకోవాలి. ఏసీబీ కూడా ఫిర్యాదు చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. ఆయన కూడా దాడులు జరిగే అవకాశం ఉంది.
right
అక్రమాస్తులు కూడా పెట్టినట్టు చెప్తున్నారు.
right
Sangareddy పరిధిలో హైడ్రా కూల్చిన ఏదైతే ఉన్నాయో సార్ Hyderabad చివర్లలో వాటిపైన కూడా ఎంక్వైరీ జరగబోతుంది. అయితే పూర్తిగా మొత్తం రాజకీయంగా కాకుండా అధికారులే బలవుతున్నారు.
right
మనం
అంతే కదా, ఎప్పుడైనా అధికారులే బలవుతారు, రాజకీయ నాయకులు ఎందుకు బలవుతారు?
వాళ్ళు సేఫ్ సైడ్.
వీళ్ళు ఐదు వందల కోట్లు ఒక మీరు చెప్పినట్టు సీ సంపాదించాడంటే మరి ఆ రోజు మరి దాంట్లో కీలకంగా వ్యవహరించినటువంటి వాళ్ళు వాళ్ళు ఎన్ని వేల కోట్లు సంపాదించుంటారు.
మరి మిగతా సంపాదించుంటారు.
సరేలే కానీ ఓకే రైట్ శ్రీకాంత్.